నమస్తే, నా పేరు Krishnamraju V V R, chief editor, journalist news and views magazine. Pawan Kalyan Janasena అధినేత. ఆయన రాజకీయ ప్రస్థానం చాలా ఒడిదుడుకులతో, అపజయాలతో ప్రారంభమైనప్పటికీ ఒక్కసారి ఆయన ఎమ్మెల్యేగా ఎన్నికయ్యి వెనువెంటనే ఉప ముఖ్యమంత్రి పదవిని చేపట్టిన తరువాత పవన్ కళ్యాణ్లో చాలా మార్పు వచ్చింది. తన పదవిని ఆయన ఒక గుర్తింపు తెచ్చే విధంగా ఆయన వ్యవహరిస్తున్నారు. ఎందుకంటే సాధారణంగా ఉప ముఖ్యమంత్రి అంటే దానికి పెద్దగా ప్రాధాన్యత ఉండదు, అది ఆరవ వేలు లాంటిదనే భావన చాలామందికి ఉండేది. గతంలో కూడా ఉప ముఖ్యమంత్రులు ఎవరికీ కూడా ఎటువంటి ఖ్యాతి దక్కలేదు. కానీ పవన్ కళ్యాణ్ దానికి భిన్నంగా ఉప ముఖ్యమంత్రి అంటే కేవలం నామకే వాస్తే కాదు, అతను కూడా ముఖ్యమైన వ్యక్తే అని నిరూపించుకునే ప్రయత్నం చేస్తున్నారు. అతని ప్రయత్నాలకి భారతీయ జనతా పార్టీ కూడా సహకరిస్తుండడం విశేషం. పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తాను రాజకీయంగా ఎదగటానికి ఎటువంటి అవకాశం వచ్చినా దానిని వదులుకోవటానికి సిద్ధంగా లేడు. ప్రతి దానిని ఆయన ఉపయోగించుకుంటూ ఈ రోజున పవన్ కళ్యాణ్ ఒక జాతీయ స్థాయి నాయకుడిగా ఎదిగాడు. దీనికి మీకు ఉదాహరణ ఏమిటంటే తిరుమలలో లడ్డూ వ్యవహారం. ఈ లడ్డూలో జంతువుల కొవ్వు క కలిసింది అని చంద్రబాబు నాయుడు గారు చెప్పటం, దాని మీద సర్వత్రా విమర్శలు రావటం, సుప్రీంకోర్టు సైతం మీరు ఎటువంటి సమాచారం లేకుండా ఎలా చెబుతారు దాంట్లో కొవ్వు కలిసిందని చెప్పి ప్రశ్నించడం, దాని మీద సిట్ వేయడంతో చంద్రబాబు నాయుడు గారికి ఒక రకంగా చెప్పాలంటే ఆ వ్యవహారంలో ఒక ఎదురు దెబ్బ తగిలినట్టే మనం భావించాలి. కానీ అదే అంశంలో పవన్ కళ్యాణ్ తన రాజకీయ ఎదుగుదలకు ఒక మార్గంగా ఎంచుకున్నారు. అది ఎలాగంటే, ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు ఈ లడ్డూ వ్యవహారాన్ని జాతీయ స్థాయిలో ఒక చర్చకు కారణమయ్యే విధంగా ప్రకటన చేశారో, ఆ తర్వాత అదే అంశాన్ని పవన్ కళ్యాణ్ వేరే రూపంలో మార్చారు. వెంటనే ఆయన తానొక సనాతన ధర్మ పరిరక్షకుడిని అని చెప్పుకోవటానికి వేషం మార్చారు, దీక్ష చేశారు. అంతేకాకుండా సనాతన ధర్మానికి సంబంధించి ఒక డిక్లరేషన్ కూడా ఆయన చేయాలి అంటూ, వారాహి డిక్లరేషన్ లాంటిది చేయాలి అంటూ ఆయన ఒక ప్రకటన చేయడంతో హఠాత్తుగా పవన్ కళ్యాణ్ దేశవ్యాప్తంగా హిందూ భావజాలాన్ని నమ్మే వారికి ఒక గొప్ప నాయకుడిగా కనిపించాడు. జాతీయ స్థాయిలో పత్రికలు, అలాగే సోషల్ మీడియాలో కూడా పవన్ కళ్యాణ్ని ఒక నూతన హిందుత్వ ఐకాన్గా అభివర్ణించడమే కాదు, ఆయననైతే ఛత్రపతి శివాజీగానో లేకపోతే బాల్ ఠాకరేగానో అభివర్ణిస్తూ కూడా కొంతమంది వ్యాఖ్యలు చేశారు. అంటే పవన్ కళ్యాణ్ తన ప్రభావాన్ని వారి మీద చాలా గట్టిగా చూపించగలిగారు. ఇది ఒక రకంగా చెప్పాలంటే భారతీయ జనతా పార్టీ కూడా చాలా సంతోషకరమైన విషయమే. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీకి ఎక్కడా కూడా బలం లేదు. నిజానికి గతంలో వెంకయ్యనాయుడు గారు, ఆ తర్వాత వచ్చిన వారు, ఇప్పుడున్న పురంధేశ్వరి గారు కూడా భారతీయ జనతా పార్టీ బలపడటానికి పెద్దగా ప్రయత్నం చేయలేదు. ఒకవేళ కొంతమంది ప్రయత్నించినా వారు వైఫల్యం చెందారు. కానీ భారతీయ జనతా పార్టీతో జనసేన, జనసేనతో భారతీయ జనతా పార్టీ ఈ పొత్తు కుదరటం ఒకటి. రెండోది, ఈ పొత్తులో ఉంటూనే పవన్ కళ్యాణ్ చాలా వ్యూహాత్మకంగా తెలుగుదేశంతో కూడా ఆయన పొత్తు కోసం ప్రయత్నించారు. నిజానికి పవన్ కళ్యాణ్తో పొత్తు వద్దని చెప్పి తెలుగుదేశం పార్టీలో కొందరు సీనియర్లు చెప్పినప్పటికీ చంద్రబాబు నాయుడిని ఒక రకంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ ఒప్పించగలిగారు. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యి రాజమండ్రి జైల్లో ఉంటే పవన్ కళ్యాణ్ హఠాత్తుగా అక్కడికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి తన సంఘీభావం తెలిపి బయటకు వచ్చి వచ్చే ఎన్నికల్లో మేమంతా కలిసి పోటీ చేస్తామని చెప్పన్నారు. అది రాష్ట్ర రాజకీయాల్లో ఒక కీలక మలుపు లాంటిది. ఈ కీలక మలుపు ఏమైందంటే అల్టిమేట్గా ఈ రోజున కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో కొనసాగటానికి కారణమైంది. ఎందుకంటే ఈ రోజున భారతీయ జనతా పార్టీ తనంత తానుగా కేంద్రంలో అధికారంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి సరిపడా సంఖ్యాబలం లేదు. ఎన్డీఏ మిత్రపక్షాల మీద ఆధారపడ ఆధారపడవలసి వస్తుంది. ఇటువంటి నేపథ్యంలో ఎన్డీఏ ఆంధ్రప్రదేశ్లో ఘన విజయం సాధించింది.
వారు ఈ రోజున మోడీ గారికి మద్దతు ఇస్తున్నారు. ఫలితంగా మోడీ మరొకసారి ఒక సుస్థిరమైన పా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగారు. కేంద్ర ప్రభు కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ పెద్దల అభిప్రాయం ఏంటంటే, నిజానికి ఆ రోజున పవన్ కళ్యాణ్ చొరవ చూపకపోతే చంద్రబాబు నాయుడుతో పొత్తు కుదిరేది కాదు. ఈ పొత్తు కుదరకపోతే చంద్రబాబు నాయుడు ఎన్డీఏకి మద్దతు ఇస్తే వచ్చు, లేకపోతే లేకపోవచ్చు. అప్పుడు మనం అధికారంలోకి వచ్చే అవకాశం ఉండేది కాదేమో అన్న భావన ఉంది. కాబట్టి ఏంటంటే పవన్ కళ్యాణ్ అంటే భారతీయ జనతా పార్టీ పెద్దలకి ఈ రోజున అపరిమితమైన ప్రేమ, గౌరవం ఏర్పడింది. ఆ గౌరవం, ప్రేమ ఎంత దాకా వెళ్ళిందంటే ఈ రోజున పవన్ కళ్యాణ్ ఏం చెబితే దాన్ని విని వెంటనే నిధులను కూడా శాంక్షన్ చేసే పరిస్థితి ఏర్పడింది. ఇది పవన్ కళ్యాణ్కి సంబంధించిన, అంటే ఆయన యొక్క రాజకీయ ఎదుగుదల హఠాత్తుగా గ్రాఫ్ పెరిగింది పవన్ కళ్యాణ్ది. ఇక్కడతో పవన్ కళ్యాణ్ ఆగలేదు. ఒక ఒకవైపు జాతీయ స్థాయిలో ఆయన ఎదుగుతూనే మరోవైపు రాష్ట్ర స్థాయిలో కూడా, రాష్ట్రంలో కూడా తన ఇంపాక్ట్, తన ప్రభావాన్ని చూపించడానికి ఆయన పావులు కదిపారు. దాంట్లో భాగంగానే ఆయన ఒకరోజు హఠాత్తుగా రాష్ట్రంలో కేంద్ర శాంతి భద్రతల పరిస్థితి అదుపు తప్పింది, అనిత గారు ఫెయిల్ అయ్యారు, అవసరం వస్తే నేనే హోం బాధ్యతలు స్వీకరిస్తాను అని చెప్పడంతో ఏమైందంటే ఆ మాటలో పరిపక్వత లేదని చెప్పి మనం భావిస్తున్నాం. కానీ పవన్ కళ్యాణ్ ఆ మాట చెప్పడం ద్వారా కొంతమందికి ఆయన ఎట్లా కనిపించారంటే, చూసారా పవన్ కళ్యాణ్ అవసరం వస్తే దేనినైనా ప్రశ్నిస్తారు అని ఆయన్ను ఒక కొత్త హీరోగా రాజకీయాల్లో అభిమానించడం ప్రారంభించారు. ఇది జరిగిన వెంటనే చంద్రబాబు నాయుడు గారికి నిజంగా చాలా ఎంబరాసింగ్ ప్రకటన, అది చాలా ఇబ్బందికరమైన ప్రకటన. చంద్రబాబు నాయుడు గారి పార్టీలో ఎవరు కూడా అటువంటి ప్రకటన చేయరు. కానీ కూటమిలో పవన్ కళ్యాణ్ ప్రకటన చేసేటప్పటికీ చంద్రబాబు నాయుడు గారు కంగుతిన్నారు. అయితే ఇక్కడ చంద్రబాబు చాణక్యం ఏమిటంటే ఎక్కడా కూడా దానికి సంబంధించి పవన్ కళ్యాణ్తో మాట్లాడలేదు ఓపెన్గా. మాట్లాడకుండా ఆయన ఏం చేశాడంటే ఢిల్లీ పెద్దలకు చెప్పాడు, అమిత్ షా గారికి చెప్తే అమిత్ షా గారు ఈ ప్రకటన చేసిన తర్వాత పవన్ కళ్యాణ్ గారిని హుటాహుటిన ఢిల్లీ పిలవటం, ఢిల్లీలో పవన్ కళ్యాణ్ అమిత్ షా గారు మాటామంతి ఏదో జరిగింది అక్కడ. ఏది ఏమైనప్పటికీ కూడా ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారి వైఖరిలో మార్పు కనిపించింది. అయితే ఈ మార్పుతో చంద్రబాబు నాయుడు గారు సంతృప్తి చెందుతారా అంటే చంద్రం, ఎందుకంటే చంద్రబాబు నాయుడు వ్యూహాలు ఆయనకున్నాయి. అలాగే ఇప్పుడు కొత్తగా పవన్ కళ్యాణ్ గారు కూడా తన వ్యూహాలకు తాను పదును పెడుతూ రాష్ట్రంలో కూడా ఒక ఐకాన్గా ఎమర్జ్ అయ్యే ప్రయత్ పనులు ప్రయత్నం చేస్తున్నారు.
ఈ అనిత గారు పోస్టుకు సంబంధించి అవసరం వస్తే నేనే హోం మంత్రిత్వ శాఖ చేపడతానని చెప్పి చెప్పిన పవన్ కళ్యాణ్ అమిత్ షా గారిని కలిసిన తర్వాత మాట మార్చారు. ఈ మధ్యన మళ్ళీ ఒక విలేకరులతో మాట్లాడుతూ రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితి పరిస్థితి గురించి ప్రస్తావిస్తే అది నాకు సంబంధించింది కాదు, నా గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజ్ దాని గురించి అయితే నేను మాట్లాడతాను అని మాట్లాడారు. కానీ అక్కడితో అయిపోలేదు. ఒక సందర్భంలో పవన్ కళ్యాణ్ ఒక మాట అన్నారు, రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితి మెరుగుపడకుండా పెట్టుబడులు రమ్మంటే ఎక్కడ వస్తాయి? నన్ను కూడా చాలామంది ఇండస్ట్రీ పారిశ్రామికవేత్తలు, వ్యాపారవేత్తలు వచ్చి కలవ కలుస్తామని చెప్పి అంటున్నారు. నేను వారిని వద్దంటున్నాను, ఎందుకంటే రాష్ట్రంలో పరిస్థితులు ఇంకా మెరుగుపడలేదు అని చెప్పి ఒక ప్రకటన చేశారు. ఈ ప్రకటన ఉద్దేశం ఏంటంటే, దానికి ముందు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు నిత్యం ఏదో ఒక పారిశ్రామికవేత్తను కలవటం, ఆంధ్రప్రదేశ్కి పెద్ద ఎత్తున పెట్టుబడులు వచ్చేస్తున్నాయని చెప్పి ప్రకటనలు చేయటం, ఇది వారు ఒకవైపు ఇటువంటి అంశాల మీద కొంత ప్రచారం పొందడానికి ప్రయత్నిస్తున్న తరుణంలో మీ ప్రయత్నాలు వ్యర్థం, అసలు రాష్ట్రంలో ఇంకా శాంతి భద్రతల పరిస్థితి మెరుగుపడలేదని చెప్పి పవన్ చెప్పాడు. ఇది కూడా ఖచ్చితంగా చంద్రబాబు నాయుడికి, లోకేష్కి ఇబ్బందికరమైన ప్రకటనే. అలాగని చెప్పి పవన్ కళ్యాణ్ చేతులు ముడుచు కూర్చున్నారంటే కూర్చోలేదు. ఆయన మళ్ళీ తన వ్యూహాలకు పదును పెట్టి కేంద్రంలో తన ఉన్న పెద్దలతో, వారి ఆశీస్సులతో కొత్త కొత్త ఆలోచనలు చేస్తున్నారు పవన్ కళ్యాణ్. తాజాగా ఒక ఈ మధ్యన ఆయన ఢిల్లీ వెళ్ళి ప్రధానమంత్రిని సైతం కలుసుకొని ఆ మర్నాడు ఏం చేశారంటే, ఆయన ఢిల్లీలోనే ఆంధ్రప్రదేశ్లోని ఈ ఎన్డీఏ మంత్రులు, తెలంగాణలోని క్షమించండి ఎన్డీఏ శాసనసభ్యులు మంత్రులు, తెలంగాణలోని బీజేపీ ఎంపీలతో ఒక గెట్ టుగెదర్ ఏర్పాటు చేశారు. నిజానికి ఇటువంటి ప్రయత్నం గతంలో ఉప ముఖ్యమంత్రిగానో మంత్రిగానో ఉంటే ఎవరు చేయలేదు. దానికి ఈ ఈ గెట్ టుగెదర్కి రాత్రిపూట జరిగిన ఈ డిన్నర్ కార్యక్రమానికి ఈ ఎంఏ ఎంపీలంతా కూడా హాజరయ్యారు. అంతేకాకుండా కొంతమంది కేంద్ర మంత్రులు కూడా హాజరయ్యారు. ఇవన్నీ చూస్తూ ఉంటుంటే పవన్ కళ్యాణ్ చాలా వ్యూహాత్మకంగా పావులు కదుపుతూ తాను ఒక లీడర్గా ఎమర్జీ కావడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ ప్రయత్నాలు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడికి కలవరం కలిగిస్తాయనడంలో సందేహం లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం ఏంటంటే తన తర్వాత లోకేష్ని ముఖ్యమంత్రి చేయాలన్నది ఆయన సంకల్పం. కానీ పవన్ కళ్యాణ్ ఈ రాష్ట్ర మంత్రివర్గంలోనే ఉంటూ రాష్ట్ర మంత్రివర్గానికి, ముఖ్యంగా చంద్రబాబు నాయుడికి అలాగే లోకేష్కు ఇబ్బంది కలిగించే విధంగా ప్యారలల్గా ఎదిగే ప్రయత్నం చేస్తున్నారు. ఈ ప్రయత్నం అనేది ఖచ్చితంగా వీరికి, అంటే తండ్రి కొడుకులకి ఆమోదయోగ్యం కాదు. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ని ఏదో ఏదో రకంగా ఆయన ప్రభావాన్ని తగ్గించే ప్రయత్నం వారు వెంటనే చేయకపోయినా కొద్ది కాలం తర్వాత చేసే ప్రమాదం ఉంటుంది. కానీ పవన్ కళ్యాణ్కి వచ్చే నష్టం అయితే ఏమీ లేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఇప్పటికే ఒక జాతీయ స్థాయిలో ఒక హిందూ ధర్మాన్ని కాపాడే వ్యక్తిగా ఎమర్జ్ అయ్యాడు. రాష్ట్ర స్థాయిలో కూడా అవసరం వస్తే చంద్రబాబు నాయుడిని ఢీకొనే వ్యక్తిగా ఆయన ఎమర్జ్ అవుతున్నాడు. ఇటువంటి పరిస్థితుల నేపథ్యంలో పవన్ కళ్యాణ్ని కట్టడి చేయడం అనేది బహుశా చంద్రబాబు నాయుడు గారికి కష్టమే కావచ్చు.